హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి ఓల్డ్ బ్లౌజ్కి వచ్చేసి, అంటే ఓల్డ్ అని కాదు, ఇది కొత్తదే, కాకపోతే హ్యాండ్స్ వచ్చేసి తీసేసేయాలన్నమాట. రిపుల్ హ్యాండ్స్ తీసేసి మామూలు నార్మల్ హ్యాండ్స్ అయితే వేయాలి. ఇది వచ్చేసి రిపుల్ హ్యాండ్స్ అనమాట. దీన్ని డబుల్ హ్యాండ్స్ అనమాట. ఇలా పింక్ తర్వాత బ్లాక్ కలరు రెండు లేయర్లు అయితే వస్తుంది. అయితే ఈ రెండు ఇప్పదీసేసాను, పూర్తిగా అయితే తీసేసాను. ఇవి ఇప్ప తీసేసిన తర్వాత దీనికి మనం ఇప్పుడు కట్టుకునే చీరకైతే సేమ్ ఏ చీర అయితే కట్టుకుంటామో ఆ చీరకైతే ఈ బ్లౌజ్కి మ్యాచింగ్ అయితే చేయాలి. అయితే నేను సేమ్ చీరలోనే క్లాత్ అయితే తీసుకున్నాను. 7 ఇంచులు అయితే మనకి 6 ఇంచులు అయితే హ్యాండ్స్ అయితే సరిపోతుంది. అందుకని వెడల్పు వచ్చేసి పొడవు వచ్చేసి 7 ఇంచులు కావాలన్నమాట. అందుకని చీర అయితే చక్కగా సరిపోతుంది, ఎక్కువేం కాదు కాబట్టి, ఓన్లీ హ్యాండ్స్కే కాబట్టి ఇది చీర అనమాట. చీరకి ఇదిగో ఇక్కడ ఈ పింక్ అయితే మ్యాచ్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ పైపు గోడ అన్నది ఉందన్నమాట. ఇలా రెండిటికి మంచిగా అయితే మ్యాచింగ్ అయితే అయ్యింది. అందుకని చెప్పి నేను ఈ చీరలో తీసి క్లాత్ తీసి హ్యాండ్స్కి అయితే వేద్దామని చెప్పి అనుకుంటున్నాను. అది ఎలా తీసాను ఏంటన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి పూర్తిగా. ముందుగా అయితే ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి 7 ఇంచులు తీసుకుంటున్నాను, 6 ఇంచులు తీసుకుంటున్నాను. పొడవు వచ్చేసి 6 ఇంచులు. ఇలా ఆర్కడ ఒక మార్క్ అనేది పెట్టేసుకుని ఇలా కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా కటింగ్ ఇలా ముందైతే నేను ఇలా 6 ఇంచులు ఉండేటట్టు కటింగ్ అన్నది చేసుకొని తర్వాత ఇప్పుడైతే దీన్ని ఎంత పొడవు ఎంత లెంత్ కావాలో చూసుకొని కటింగ్ అన్నది చేసుకుంటాను. మనకి ఇంత అయితే సరిపోతుంది కాబట్టి ఇంతే తీసుకుంటున్నాను, ఎక్కువ ఏం తీసుకోమాకండి. ఎందుకంటే ఇది చీర కట్టు, మళ్ళీ మనకి చీర సరిపోకపోతే ఇబ్బంది పడతాం కాబట్టి ఎక్కువ ఏం తీసుకోలేదు, కరెక్ట్ కొలత. ఇక హ్యాండ్స్ వచ్చేసి డౌన్ అయితే తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నాకు బ్లౌజ్ కటింగ్ చేయంగా ఉంటుంది కదా, వేరే క్లాత్ అయితే దానికి కూడా మ్యాచింగ్ అయితే అయిపోయింది. అలా వేరే క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ వచ్చేసి వేరేది ఏదో ఒక బ్లౌజ్కి వచ్చేసి ఉంటూ ఉంటాయి కదా, అలా తీసుకున్నాను. వేరే క్లాత్ తీసేసుకుని హ్యాండ్స్ అనేది కటింగ్ అయితే చేసుకుంటున్నాను. క్లాత్ కూడా అయితే నాకు పక్కా సరిపోయిందండి, ఎత్తుక్కోకుండా అంటే కటింగ్ చేయకోకుండా, అదేవిధంగా ఏంటంటే అతుకులు కూడా పడుకోకుండా నీట్గా అయితే సరిపోయింది. ముందైతే దీన్ని ఇలా లైనింగు అదేవిధంగా ఈ ఇప్పుడు తీసి కటింగ్ చేసుకున్న క్లాత్ రెండు వచ్చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇలా స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్న తర్వాత మనకి చూడండి ఇక్కడ లైనింగ్ కానీ అదేవిధంగా బ్లౌజు ఇప్పుడు కట్ చేసుకున్న చీరలో బిట్టు కానీ ముందు నీట్గా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, చీర ఏంటంటే ఇది మనకి లెంత్ సరిపోతుందా, పెద్ద చీర లేదా ఒకటి చూసుకోవాలి. ఇలా కట్ చేశాను కదా అని చెప్పి మళ్ళీ చాలా చీరలు సరిపోవు కదా, అందుకని చెప్తున్నాను. ఇలా కటింగ్ అయితే చేసేసుకున్న తర్వాత ఇది పెద్ద చీర అండి. సేమ్ ఇలా బ్లౌజ్లో కూడా ఈ చీరలో కూడా సేమ్ ఇందాక అంచుకు వచ్చిన వర్క్ వచ్చేసి ఉంది. అయితే నేను అప్పుడు ఏం చేశానంటే ఇలా రిఫిల్ హ్యాండ్స్ పెట్టేసి కుట్టేశాను. కానీ ఇప్పుడు అది తీసేసేసి ఇలా కుడుతున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఇందాక బ్లౌజ్లో ఇప్పదీసిన క్లాత్తోనే ముందు సింపుల్ గోడ అన్నది వేస్తాను. ముందు ఇక్కడ కుచ్చి ఇలాగే పెట్టేసి ఇలా ఎంత లెంత్ ఇచ్చేద్దాం అనుకున్నా, కానీ నచ్చలేదనమాట. మళ్ళీ దీన్ని ఏం చేశానంటే మళ్ళీ ఒక సన్న లేస్ లాగా వేసేసాను. ముందు ఇలా వదిలేసేసి ఇలా కుచ్చి పెట్టేసి వదిలేద్దాం అని చెప్పి కుట్టాను. మళ్ళీ నాకెందుకో ఇంతకుముందు కూడా ఇదే బ్లౌజ్కి రీఫిల్ హ్యాండ్స్ కదా, అది తీసేసి మళ్ళీ ఇలాగే మళ్ళీ ఇలా కుచ్చి పెట్టినా దానికి దీనికి ఏం ఉండదు కదా అని చెప్పి మళ్ళీ ఇది దీన్ని ఏం చేసేసానంటే లోపలికి మడిచేసి కుట్టేసాను అనమాట. చిన్న లేస్ లాగా వేసేసి కుట్టేసాను. ఇది వచ్చేసి విధంగా అయితే మొత్తం అయితే ఇలా కుట్టేసాను అనమాట. పైప్ కూడా అంటే ఇలా పెట్టేసిన తర్వాత ఎంత అయితే తీసుకోలేదు, ముందైతే కుచ్చి పెట్టేసి కుట్టేద్దామని చెప్పి అనుకున్నాను. కానీ ఇక్కడ ఏమైందంటే ఇట్లా ఏం ఇంత లుక్ ఏం అనిపించలేదు, అందుకని చెప్పి ఇది లోపలికి అయితే పెట్టేసుకున్నాను ఇలా లేస్ లాగా అనమాట. ఈ విధంగా కుట్టేసుకుని ఒక కుట్టే అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా చూసాను, ఇలా పెట్టేసుకున్న తర్వాత అస్సలు బాగాలేదు. తర్వాత లేస్ లాగా వేసేసాను అనమాట. ఇలా వేసేసిన తర్వాత హ్యాండ్స్ అయితే జాయింట్ అయితే చేసేసాను. మొత్తం జాయింట్ చేసేసిన తర్వాత ఈ బ్లౌజ్ అన్నది చీర మీదకైతే మంచిగా అయితే అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి లైక్ చేయండి. ఈ విధంగా మొత్తం కుట్టేసిన తర్వాత చీర అదేవిధంగా బ్లౌజ్ చూపిస్తాను. ఇక్కడ మీకు ఇక్కడ చూడండి కొంచెం ఇవేంటంటే ఇవి నెట్లో ఒక క్లాత్ అనమాట. దానికి ఇలా లేస్ వేసేసి ఈ విధంగా అయితే వెనకమాల ఇలా స్టోన్ లేస్ అయితే వేసాను. చిన్న పూసలు అదే కొంచెం ఇలా చిన్న స్టోన్ లైన్ ఇచ్చేసి పూసలు అన్నది ఇచ్చాను. బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది విడిగా అంటే రియల్గా చాలా అంటే మంచి లుక్ వచ్చిందండి. ఇలా హ్యాండ్స్ ఇదే విధంగా ఇలా పింక్ ఇలా స్టోన్ లైన్ మంచి లుక్ వచ్చింది. మధ్యలో ఇక్కడ పూసలు అన్నది ఇచ్చాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అంటే చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి.